గత ఇరవై మూడవ తేదీ రాత్రి ఇరవై నాలుగు ఎర్లీ మార్నింగ్ మాకు ఒక కంప్లైంట్ వచ్చింది త్రీ టౌన్ సీఏ గారికి. ఒక నాగరత్నమ్మ, ఒక యాభై ఐదు సంవత్సరాల మహిళ, తన కొడుకుని ఇంట్లో కనపడడం లేదు, నేను అంతా వెతికి చూస్తే రక్త మడుగులు ఉన్నాయి, అబ్బాయి లేడు, మహేశ్వర్ రెడ్డి. నాకు ఉంచుకున్న, నేను భర్త చనిపోతే ఉంచుకున్న రామచంద్రారెడ్డి అని అతను కూడా కనపడలేదు, అతను ఏమో చేసి పోయింటాడనే ఉద్దేశంతోన ఆమె ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ మేరకు సిఏ గారు కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దాని కేసు పూర్వాపరాలు ఏమంటే, ఈ నాగరత్నమ్మకి ఒక థర్టీ ఇయర్స్ బ్యాక్ శ్రీనివాస్ రెడ్డి ఆయనతో సంబంధం పెళ్ళి అయింది. అతను చనిపోవడం వలన మళ్ళీ రెండో పెళ్ళి చేసుకుంది. అతను కూడా ఆమెను వదిలేసిపోతే ఇప్పుడు రామచంద్రారెడ్డి అని అతను ఒక డైవర్స్డ్ పర్సన్ ప్రొద్దుటూరు టౌన్లో రామచంద్ర స్వీట్స్ అని తయారు చేస్తుంటాడట. ఆ స్వీట్స్ తయారు చేసే వ్యక్తి ఇతని దగ్గర కూలీలుగా వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. సరే, ఈమెతో పరిచయం ఏర్పడి దాదాపు పదమూడు పదహైదు సంవత్సరాలు అయింది. అప్పటికే ఆ అబ్బాయి ఒక పది పన్నెండేళ్ళ పిల్లోడు మహేశ్వర్ రెడ్డి. సో ఆ తల్లి కొడుకు ఇద్దరు ఈయన దగ్గరే సహ ఉంది సహజీవనం చేస్తూ ఉన్నారు. చేస్తూ ఉంటే ఇంక అబ్బాయి ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిపోయి కొద్దిగా అల్లరి చిల్లరగా తిరుగుతూ ఉంటే ఇంకా అప్పుడప్పుడు మందలించేవాళ్ళు తల్లిదండ్రి అని. అతన్ని నాన్న అనే పిలిచేవాడేం కాదట, కాకపోతే ఇంకా తండ్రిలాగే ఇంట్లోనే ఉన్నాడు కాబట్టి తప్పదు. ఇట్లా ఏమి పని చేయకుంటే అతన్ని భారతీ సిమెంట్స్లోన వర్కర్గా ఎక్కడో జాయిన్ చేయడం చేశారు. ఇంకా అక్కడ కూలీగా పనిచేస్తూ వస్తూ ఉన్నాడు. ఇతనికి చెడు అలవాట్లు, రోజు తాగడము, డబ్బులు గొడవ చేసుకోవడము, వాళ్ళ అమ్మను కొట్టడము, వాళ్ళ అమ్మ దగ్గర ఉన్న ఈ రామచంద్రారెడ్డిని కొట్టడము, ఇవన్నీ కూడా చాలా ఎక్కువ చేస్తూ వచ్చాడంట. ఈ మధ్యకాలంలోనే YMR కాలనీలోన ఒక ఇంట్లో బాడికి తీసుకొని చేరారు ఫోర్ ఫైవ్ మంత్స్ బ్యాక్. అక్కడ రోజు తాగి గలాట్లు చేస్తూ ఉంటే వాళ్ళ ఆయనకి కొద్దిగా అనుమానం కూడా వచ్చి ఆయన ఎంక్వైరీ చేసుకున్నాడు. వాళ్ళ ఇంట్లో పని చేసేదానికి వచ్చే ఒక అమ్మాయిలతో కానీ ఒక అమ్మాయితో ఇతను కొద్దిగా అక్రమ సంబంధం కూడా పెట్టుకొని ఉన్నాడు అని ఈ అబ్బాయి స్వీపర్గా పనిచేస్తున్న ఒక మహిళతో చేస్తూ ఉండి కొద్దిగా అక్రమ సంబంధం అది కూడా ఇతను గమనించాడని, ఆ అమ్మాయితో ఉండడం వలన కూడా ఇతను మందలించడము, కొన్ని ఇంట్లో వాళ్ళ అమ్మ మందలించడం కూడా జరిగింది. కాకపోతే ఇంకా అతను మానుకోకుండా గమ్మునున్నాడు. ఇరవై మూడో తేదీ రాత్రి పెద్ద ఘర్షణ జరిగింది ఇంట్లో. ఘర్షణ ఇతనికి అతనికి జరిగింది. మధ్యలో ఆమె వస్తే ఆమె ఆమెతో కూడా ఘర్షణ పడడం జరిగింది, తాగడానికి డబ్బుల కోసము దానికి. ఇంకా అతను డబ్బులు తీసుకొని పోయి ఇంకా ఏమైందో తెలియదు, ఆమె వచ్చి పడుకోయింది. వాళ్ళది లోపల గది, బయట గది గ్రిల్స్ డోరు లాక్ చేయరు, అది ఓపెన్గా ఉంటుంది. అబ్బాయి పన్నెండు గంటలకు అప్పుడు ఏదో వచ్చి బయట నుంచి వచ్చేసి ఇంట్లో పండుకున్నాడు. ఇంకేం తర్వాత జరిగింది తెలియదు అంటుంది ఆమె. పొద్దున్న చూస్తే ఇలా రక్తపు మడుగుంది ఇంట్లోన, గోడలకు అన్నీ ఉన్నాయి. తర్వాత అతను కనపడడం లేదని కంప్లైంట్. సరే, మేము టీమ్స్ అన్నీ ఫామ్ చేయడము, డాగ్ స్క్వాడ్ని పిలిపించడము, క్లూస్ టీము, ఫింగర్ ప్రింట్స్ అన్నీ పిలిపించడము చేశారు. ఈ దర్యాప్తుని నేనే చేయడం జరుగుతుంది. సెన్సేషన్ అని ఎందుకు చేసావు ఇలా అంటే, చిల్ల అల్లరి చిల్లర తిరిగి నన్ను కూడా ఏమన్నా చేస్తాడు వీడు, తాగి నాకు నా భార్య లేకుండా చేస్తాడు, రెండోది వీడు నడవడికి సరిగ్గా లేదు, నేను వాడు ఉంచుకున్న అమ్మాయితో కూడా కొద్దిగా అప్పుడప్పుడు ఇంటికి వస్తుంది కాబట్టి స్వీట్స్ తయారు చేసేదానికి నేను కొద్దిగా చనువు ఉన్నానని కొద్దిగా అనుమానం కూడా మనకు ఉంది. సో ఇవన్నీ కారణాల వలన నాకు మెయిన్ నా డబ్బులు తీసుకొని మా అమ్మని తీసుకొని పోతాననేది నాకు ఎక్కువ బాధించింది. ఇంకా నాకు ఈ వయసులో ఎవరు లేకుంటే ఎట్లా అనే ఉద్దేశంతో అతను చేయడం జరిగింది. ఎవరు గుర్తుపట్టుకోకుండా ఉండాలా, పారిపోయినాడని చెప్దాం అనుకుంటే నాకు కుదరలేదు. వయసు రీత్యా నేను ఇంకంత భరించలేక వాడిని తీసుకొని పోయి దూరంగా పారేస్తారు అనుకున్నాను. ఈరోజు మీరు చాక పట్టుకోవడం జరిగింది.